అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఈ నెల 20వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ నెల 20వ తారీఖున ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. మరి ఈ నెల 20 లోపు అర్హుల జాబితాను సిద్ధం చేయమని చెప్పి అధికారులకు ఇప్పటికే సమాచారం అందించడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఇచ్చినట్లుగానే మనకు 20వ తారీఖు లోపు అర్హుల జాబితా వస్తుంది. మరి 27వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని మన గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. మరి నారా లోకేష్ గారు ఇప్పటికే మాట్లాడుతూ, అంటే గతంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకంలో గతంలో అమ్మఒడి అనే పథకం ద్వారా ఒకరికి మాత్రమే తల్లికి అంటే ఒకరికి మాత్రమే 15,000 రూపాయలను ఇస్తూ ఉండేవారు. మరి ఇక్కడ తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మరి ఇప్పుడు తాజాగా కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారని, అలాగే కేవలం ఈ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఇస్తారని చెప్పి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇది నిజమా కాదా? ఇప్పుడు తాజాగా వచ్చింది, గతంలో కూడా వచ్చింది, దానిపైన ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తారని చెప్పి కూడా ఇక్కడ మరొక తాజా సమాచారం రావడం జరిగింది. మరి నిజంగా ఇంట్లో ఒకరికే ఒక పిల్లాడికే ఇస్తారా, అంతేకాకుండా మనకు విడతల వారీగా ఇస్తారా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను తల్లికి వందనం పథకానికి సంబంధించి. అలాగే కేవలం ఈ స్కూళ్ళకు మాత్రమే ఇస్తారా, ఈ మూడు అంశాలపైన ఈ వీడియోలో క్లారిటీ అయితే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ యొక్క పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పిల్లలను తల్లిదండ్రులు చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదు, ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ ఎక్కడైనా సరే వాళ్ళని చదివించుకోవాలి పిల్లల్ని అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. మరి తాజాగా ఈ మూడు అంశాలపైన తాజా సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఈ మూడు అంశాలపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు డౌట్ అయితే ఉంది. మరి డౌట్స్ అన్ని కూడా ఇక్కడ క్లారిఫై అయిపోతాయి. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఇక్కడ తీసుకొస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా అందరికంటే ముందుగా మీ derangula Mahesh ఛానల్ ద్వారా, అది కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం ఈ తల్లికి వందనం. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ప్రతి పిల్లాడికి కూడా ఈ తల్లికి వందనం పథకం కింద 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇక్కడ మహిళలందరికీ కూడా ఒక 3 డౌట్లు అయితే ఉన్నాయి. ఈ 3 డౌట్లు కూడా నేను ఇక్కడ క్లారిఫై చేస్తాను. ముఖ్యంగా మహిళలకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, ఇక గతంలో ఎన్నో రూమర్స్ వచ్చాయి ఈ యొక్క పథకం పైన. కుటుంబంలో ఒకరికే ఇస్తారంట, ప్రభుత్వ స్కూళ్ళలో చదివే వారికే ఇస్తారంట, ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే ఇస్తారంట అని చెప్పి చాలా రూమర్స్ వస్తే వాటన్నిటిని కూడా అప్పట్లో కొట్టిపారేశారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. మళ్ళీ కూడా అంటే ఈ పథకం దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలా కూడా సిద్ధమవుతుంది. మరి 20వ తారీఖు లోపు అర్హులను సిద్ధం చేయాలని చెప్పి ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే అందించింది. అంటే ఇప్పటికే మనకు 81 లక్షల మంది పిల్లలు చదువుకున్నారని గత విద్యా సంవత్సరంలో, మరి వాళ్ళల్లో 60 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రాథమిక అంచనా వేశారు. మరి ఇందులో కూడా ఏవైనా సరే మనకు దరఖాస్తు అంటే ఎవరైనా సరే అర్హత లేనటువంటి వారు ఉన్నారా అని చెప్పి 20 తారీఖు లోపు పూర్తి స్థాయి కసరత్తులు చేసి 20 తారీఖు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ యొక్క అర్హుల జాబితా వెళ్తుంది. అక్కడ లిస్టు ప్రిపేర్ అయిపోయినట్టే. మరి అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. అంటే ఈ తేదీ నుంచి డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్తారనమాట. మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే ఈ నెల 27 అన్నారు. మరి ఒకవేళ ఈ నెల 27వ తారీఖు కనుక మిస్ అయితే, అంటే మహానాడు ఉంది కడప జిల్లాలో, మరి ఈ మహానాడులోనే విడుదల చేయాలని చెప్పి ప్లానింగు. మరి ఇక్కడ ఒకవేళ విడుదల చేయలేకపోతే కనుక జూన్ మొదటి వారంలో విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట ఈ యొక్క పథకాన్ని. మనం అప్పటి వరకు కూడా వేచి చూడాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి 3 డౌట్లు ఉన్నాయి మహిళలకు. ముఖ్యంగా మొట్టమొదటిగా చూసుకుంటే ఈ యొక్క పథకం సంబంధించి ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారని చెప్పి మళ్ళీ కూడా ప్రచారం జరుగుతోంది. అంటే గత ప్రభుత్వంలో కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక పిల్లాడికి 15,000 ఇచ్చారు. మరి ఇప్పుడు రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు. మరి ఇలాంటప్పుడు అంతమంది పిల్లలకి ఇవ్వడానికన్నా ఒక పిల్లాడికి ఇవ్వడమే మేలు కదా అని చెప్పి చాలామంది ప్రభుత్వానికి సూచించడం జరిగింది. ఇక కొంతమంది అయితే మనకు కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తారంట, మళ్ళీ మిగిలినటువంటి వారికి ఇవ్వరంట అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. మరి ఇది నిజమైతే కాదని చెప్పి ప్రభుత్వం అయితే తాజాగా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు నారా లోకేష్. మరి ఇది నిజమైతే కాదని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పారనమాట. మరి ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా, అంటే ఒక మహిళకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, 5 మంది ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లాడికి మనకు ఒక్కొక్క పాపకు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇది మొదటి అంశం. మరి రెండోదిగా చూసుకుంటే మనకు కేవలం ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకాన్ని ఇవ్వండి, ప్రైవేట్ స్కూళ్ళలో ఎందుకు ఇచ్చేది? ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళలో కొంచెం డబ్బున్న వాళ్ళు చదివించుకుంటారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో మరి వాళ్ళు ఫీజులు కట్టుకుని చదివించుకుంటూ ఉంటారు. కాబట్టి మరి ప్రైవేట్ స్కూళ్ళకు ఈ తల్లికి వందనం పథకాన్ని నిలిపివేసి ప్రభుత్వ స్కూళ్ళకు మాత్రమే ఇవ్వండి. దీంతో ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. అలాగే ప్రభుత్వ స్కూళ్ళను మరికొంచెం డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేసినట్టు కూడా అవుతుందని చెప్పి ప్రభుత్వానికి మనకు చాలామంది మెసేజ్లు అయితే పంపారు. విద్యార్థుల తల్లిదండ్రులు కానీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళంతా కూడా చెప్పడంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించింది. మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇచ్చినటువంటి మాట తప్పకూడదు, ఇచ్చినటువంటి మాట ప్రకారము ఈ యొక్క పథకాన్ని అమలు చేసేయాలని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా తీసుకుని మరి ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకైనా సరే, ప్రైవేట్ స్కూళ్ళలో చదివేటువంటి పిల్లలకైనా సరే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మొత్తానికి చూసుకుంటే తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు ఒకటి. ఇక రెండో చూసుకుంటే మనకు ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూల్లో రెండింటికి కూడా ఇస్తారు. ఇక మూడోదిగా చూసుకుంటే మహిళలకు ఉన్నటువంటి మరొక డౌటు, ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మహిళలు ఈ యొక్క పథకానికి సంబంధించి బ్యాంక్ ఖాతా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలండి. బ్యాంక్ ఖాతా ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. మరి ఎక్కువగా ఉన్నటువంటి డౌట్ కూడా ఇదే. చాలామంది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అని చెప్పి అవసరం లేదని గతంలో కూడా ప్రభుత్వం చెప్పింది. మరి బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, మరి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఎన్పిసిఐ లింకు అయిన వారి లిస్టు, ఎన్పిసిఐ లింకు అవ్వని వారి లిస్టు రెండు కూడా ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచింది. మరి మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. అంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఒకవేళ లేదు మాకు అకౌంట్ ప్రాబ్లం ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు వేరే account, post office account open చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా మీకు ఈ తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుంది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రభుత్వ స్కూల్లో ఉన్నా ప్రైవేట్ స్కూల్లో కూడా ఇస్తారు. ఒక పిల్లాడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా ఇస్తారు. మరి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనే అవసరం లేదు. ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది మీకు వర్తిస్తుంది అనమాట. మరి ఇక చివరికి చూసుకుంటే మనకు విడతల వారీగా డబ్బులు ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది.
ఇక తప్పకుండా మనకు ఈ విడతల వారీగా ఇచ్చే అవకాశమే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉంది. మరి ఒకేసారి ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. మరి ఇద్దరు పిల్లలకు వేయాలన్నా కూడా ఒక తల్లికి ఒక్కొక్క మహిళకు కూడా 30,000 రూపాయలు ప్రభుత్వం విడుదల చేయాల్సింది. మరి 30,000 రూపాయలు చొప్పున దాదాపు 60 లక్షల మందే పెట్టుకోండి. 60 లక్షల మంది పెట్టుకున్నా కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుంది. ప్రస్తుతానికి అన్ని నిధులు లేవని చెప్పి ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క సాయాన్ని 2 విడతలుగా విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక తొలి విడతలో 7,500 రూపాయలు ఇస్తారు ఒక పిల్లాడికి. అంటే ఇద్దరు పిల్లలుంటే 15,000 రూపాయలు వస్తాయి. ఇట్లా మనకు ఒక్కొక్క పిల్లాడికి 7,500 ఇస్తారు. మరి రెండో విడత కింద 7,500 ఇస్తారు. ఇలా సంవత్సరానికి 2 విడతల్లో ఒక పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున ఈ తల్లికి వందనం పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మహానాడులో ఈ యొక్క కడప జిల్లాలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఒకవేళ అది కనుక మిస్ అయిపోతే జూన్ నెల మొదటి వారంలో తప్పకుండా ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.